నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ప్రొఫెసర్ కోదండరాం అదేవిధంగా అలీఖాన్ల శాసన మండలి సభ్యత్వాన్ని రద్దు చేస్తూ ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ రెండు పార్టీలు చాలా కాలం నుంచి తెలంగాణ రాజకీయాల లోపల ఒక వింత పోకడ రెండు కలిసి ఒక వింత నాటకానికి తెరలేపినాయి. ఆ భాగంలో భాగంగానే పూర్వపు బీఆర్ఎస్ గవర్నమెంట్ రికమెండ్ చేసినటువంటి దాసోజు శ్రవణ్ గారు సత్యనారాయణ గారిని గవర్నర్ కోటాలో అపాయింట్మెంట్ చేయాలంటూ రికమెండ్ చేసి గవర్నర్ గారికి దగ్గరికి పంపితే ఈ బీజేపీ కన్సర్న్లో పనిచేసేటువంటి ఈ గవర్నర్ ఏం చేశారంటే ఆ ఫైల్ని అట్నే తొక్కిపెట్టడం జరిగింది ఆమోదించకుండా. ఎందుకంటే ఈ యొక్క దాసోజు శ్రవణ్ గారికి సత్యనారాయణ ఇద్దరు కూడా రాజకీయ పార్టీతో సంబంధం ఉంది. ఈ రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్నటువంటి వీరిద్దరిని ఆ గవర్నర్ కోటాలో వీళ్ళకి ఎలిజిబిలిటీ లేదా ఉందా తెలుసుకోవడం కోసం నేను ఇంకా నిర్ణయం తీసుకోవాలని తొక్కిపట్టడం జరిగింది. ఈ లోపల ఎలక్షన్స్ జరగడం రావడము, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. అంటే ఆల్రెడీ క్యాబినెట్ ఆమోదించింది ఇద్దరి యొక్క శాసనమండలి సభ్యత్వాలు ఇవ్వాలని. అంటే ఆ రెండు సీట్లకు నియామకం జరిగిపోయింది, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి అంశం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఏం చేసేసిందంటే సో వాళ్ళ ఆ రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ యొక్క ప్రొఫెసర్ కోదండరామ్ను అదేవిధంగా అలీఖాన్లను ఇద్దరిని కూడా రికమెండ్ చేయడం, వెంటనే ఈ యొక్క గవర్నర్ ఆమోదించడం, వారిద్దరు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో దిక్కన చూడండి, ఈ యొక్క కుళ్ళు రాజకీయం, ఈ కాంగ్రెస్ను ఈ యొక్క బీజేపీ రెండు కూడా ఆడుతున్నటువంటి ఒక కంపు రాజకీయం ఏంటంటే, ప్రొఫెసర్ కోదండరాము ఒక పార్టీ అధినేత, తెలంగాణ జనసమితి అని పెట్టేసి, అలీఖాన్కు కాంగ్రెస్ పార్టీతో ఎప్పటి నుంచో అనుబంధం ఉంది. వీళ్ళిద్దరూ రాజకీయ పార్టీలకు సంబంధం లేని వాళ్ళట, రాజకీయ నేపథ్యం లేదట. వీళ్ళిద్దరూ గవర్నర్ కోటాలో వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉందని గవర్నర్ ఆమోదిస్తారు. అదే దాసోజు శ్రవణు సత్యనారాయణ గారు కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వరంట. ఇది ఇలా బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి ఆడినటువంటి కుమ్ముక్కు రాజకీయం. ఈ రాజకీయానికి ఏమైంది ఈరోజు సుప్రీంకోర్టు, మనకు ఒక జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది. జ్యుడిషియల్ సిస్టమ్ ఇవాళ మంచి ప్రభావశీలంగా పనిచేస్తుందానికి నిదర్శనం. చెంప పెట్టి రెండు పార్టీలకు చెంప చెల్లు అనిపించింది ఇద్దరి యొక్క నియామకాన్ని రద్దు చేస్తూ. అంటే రెండు బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా ఆడుతున్నటువంటి నాటకానికి అలా తెరపడ్డట్టయింది. సో ఈ విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో అది చాలా శుభపరిణామం. చాలా ఇప్పుడు అట్లా అదేవిధంగా మొన్న కూడా ఒక గొప్ప తీర్పు ఇచ్చింది. ఏది, ఈ యొక్క 10 మంది శాసనసభ్యులు ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలకు పోయినటువంటి దాని మీద తీర్పు ఇస్తూ స్పీకర్కు ఒక డైరెక్షన్ ఇచ్చింది, మీరు 3 నెలల లోపల డిసిషన్ తీసుకోవాలని. ఇంకా దాని మీద స్పీకర్ తన యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. నిరూపించుకుంటే ఆయన కూడా చరిత్రలో ఒక మంచి స్పీకర్ మిగిలిపోతారు. లేదంటే ఆయన కూడా ఒక రబ్బర్ స్టాంపు స్పీకర్ లాగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు పనిచేస్తున్నట్టుగా ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోతారు. ఇంకా అది కూడా మనం ఈగర్లీ రియల్లీ అవైటింగ్ ఆయన ఏం డిసిషన్ తీసుకుంటాడు అనేది. ఇంకా ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు రెండు పార్టీలు కుమ్మక్కై చేస్తున్నటువంటి కేసీఆర్ గారి మీద, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మీద కుమ్మక్కు రాజకీయం చేయడాన్ని ఈ విధంగా సుప్రీంకోర్టు తీర్పుతో చెంప చెల్లు అనిపించినట్టు అనిపించింది. సో ఎప్పటికైనా సత్యమేవ జయతే, న్యాయం గెలుస్తుందనడానికి ఇదే నిదర్శనం.